హలో అండి, ఏంటి కొమ్మలెత్తి వచ్చింది అనుకుంటున్నారా? ఈ కొమ్మలు కాదండి, గోంగూర. కోవై సరళ గారు అంటారు కదా, లాలాజలం వచ్చిందయ్యా అని. నాకు ఈ గోంగూరను చూస్తే ఆ డైలాగ్ గుర్తొస్తూ ఉంటుంది. ఎందుకంటే నాకు గోంగూర అంటే చాలా ఇష్టము, బాగుంటుంది కదా ఎందులోకైనా. ఎందుకంటే పులుసులోకైనా, పప్పులోకైనా, వెజ్లోకైనా, నాన్ వెజ్లోకైనా నేను ఉంటా అంటే కలిసిపోద్ది కదా నాలాగా. అందుకని నాకు ఈ గోంగూర అంటే చాలా ఇష్టం. చాలా అంటే చాలా బాగుంటుంది అనుకోండి. ఈరోజైతే నేను గోంగూర పచ్చడి చేసేస్తున్నాను. ఎందుకంటే నైట్ చేశాను, నైట్ చేశాను కానీ వీడియో మాత్రం పొద్దున్నే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే మీరు పడుకుపోతారు కదా, మళ్ళీ నా వీడియో చూడరు. అందుకని నేను పొద్దున్న అయితే పోస్ట్ చేస్తాను. ఓకేనా? నా పచ్చడి అయితే ఇలా చేస్తానండి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి కొంచెం, ఓకేనా? అలాగే చూసారా, ఆకు ఎంతో ఉందనుకుంటామా, చూడండి మగ్గేటప్పటికి ఓ ఇంత అయిపోయిందా అనిపిస్తుంది. గోంగూర గోంగూర కాదు, ఏ ఆకుకూర అయినా అంతేని. కూరలోకంతా వంకాయ రారాజు అయితే ఆకుకూరలకండి గోంగూర రారాజు నాకు తెలిసినంత వరకు. మధ్యలో టమాటాలు ఎందుకు వచ్చేయండి అని అంటారా? ఏంటండి ఏ పచ్చడి చేసిన టమాటాలు నేనున్నాను అని పిలిచినట్టు అనిపిస్తుంది. అందుకే ఏ పచ్చడిలోనైనా సరే టమాటా అయితే యాడ్ చేసేస్తాను. టమాటా యాడ్ చేస్తే నాకు టేస్ట్ అనిపిస్తుంది, నాకు ఇష్టము. మరి మీరు ఎలా చేస్తారో కొంచెం చెప్పండి, ఓకేనా? పచ్చడి ఎలాంటి పచ్చడి అయినా సరే పోపు పెట్టకపోతే దాని టేస్టే ఉండదు. నేను ఇప్పుడు పోపు వేసేస్తున్నాను. అలాగే నా వీడియోస్ నచ్చి నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసేయండి. నేను వేసుకున్న ఫ్రాక్ ఫస్ట్లో వేసుకున్నాను కదా, అది నేనే కుట్టాను. ఫస్ట్ టైం నా కోసం నేను కుట్టుకున్నాను. ఎలా ఉందో కొంచెం కామెంట్ చేయండి. అది సంచి అనుకోవద్దు, గౌనే.